హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. AP10 YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో AP10 YouTube channel కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ AP10 YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి, ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి AP10 YouTube channel. Good luck to AP10 YouTube channel. This is Apparao Jabardasth.
AP10 NEWS కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో ఇటీవల తుఫాన్ నగర్ లో 9 సంవత్సరాల బాలికపై 55 సంవత్సరాల వ్యక్తి దాడి చేయడం బాధాకరమని టీడీపీ మహిళా నాయకురాలు వెంగళశెట్టి కళ్యాణి అన్నారు. బుధవారం బాలిక కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు బాధిత కుటుంబాన్ని పరామర్శించడం జరిగిందన్నారు. కావలిలో ఇలాంటి సంఘటనలు జరగడం చాలా దురదృష్టకరమన్నారు. ఈ సంఘటనపై ముందుగా స్పందించిన స్థానిక ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి నిందితుడిని కఠినంగా శిక్షించాలని పోలీస్ అధికారులను ఆదేశించడం మంచి పరిణామమన్నారు. మునుముందు కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా అధికారులు చూడాలన్నారు. పిల్లల తల్లిదండ్రులు కూడా తమ పిల్లలకు మంచి చెడుల గురించి అవగాహన కల్పించాలన్నారు.
కావలి నియోజకవర్గంలో గత 2 రోజుల క్రితము 9 సంవత్సరాలు చిన్న పాప మీద ఒక 53 సంవత్సరాల వ్యక్తి పాప మీద దాడి జరిగింది. ఈ దాడి జరిగినందుకు మేము చాలా బాధపడుతున్నాము. అలాగే ఇలాంటి ఘటనలు ఎక్కువైపోతున్నాయి. ప్రభుత్వము ఇటువంటి చేసిన వాళ్ళ మీద కఠినంగా శిక్ష విధిస్తే ఇంకొకడు చేయాలన్నా చూడాలన్నా కూడా భయపడతాడు. కానీ ముందుగా మా ఎమ్మెల్యే గారికి, కావ్య కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆయన ముందుగా స్పందించి పాపకి వాళ్ళ కుటుంబానికి భరోసా కల్పించారు. అలాగే ఇంకొకసారి కూడా ఇలాంటి సైకో ఎదవలకి పాపను చూడాలన్నా తాకాలన్నా భయపడేలాగా శిక్షలు విధించాలి. అలాగే నెల్లూరు జిల్లా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఇలాంటి ఘటనలని, ఇలాంటి మహిళల మీద కానీ ఇలాంటి దాడులు జరిగితే సహించరు, కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి వాటి మీద దృష్టి సారించారు. ఇప్పుడు మహిళలకి నేను ఒక అక్కగా చెల్లిగా చెప్తున్నాను, మన పిల్లలని మనమే సేఫ్టీగా రక్షించుకోవాలి. మన పిల్లల్ని మన పిల్లలకి చెప్పేవి మనం ఒకసారి గమనించుకొని వాళ్ళు మనకి ఏం చెప్తున్నారా, ఈరోజు అన్న, నాన్న, తాత లాంటి వాడు, మామయ్య లాంటి వాడు అని చెప్పేసి మన పిల్లల్ని మనం నమ్మకుండా పక్కన వాళ్ళని నమ్మద్దు. దయచేసి మన పిల్లలకి చెప్పేవి ఒక్కసారి విని ఆలోచించండి. ఆలోచించి ఇలాంటి ఘటనలు జరిగే ముందు మనమే అలర్ట్గా ఉంటే ఇలాంటి సంఘటనలు అనేవి జరగవు. హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా మహిళల మీద కొత్త కొత్త చట్టాలు తీసుకొని వస్తున్నారు. అనిత మేడం కూడా వెంటనే స్పందిస్తున్నారు. ఇటువంటి దాడుల మీద వెంటనే కఠినమైన శిక్ష అనేది విధిస్తే ఇంకొకడు ఇంకో పిల్లని తాకాలన్నా చూడాలన్నా కూడా భయపడతాడు. అని ప్రభుత్వానికి కానీ మహిళలకు కానీ అందరికీ నేను కోరుకుంటున్నాను. ప్రభుత్వము ఇలాంటి సంఘటనలు జరగకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.